హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం. Welcome to sravya's Recipes.
Hi అండి, ఇవాళ మన రెసిపీ వామన్నం. ఈ రెసిపీ మనకి దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. అయితే ఇది మనకి కడుపు ఉబ్బరం కానీ మలబద్ధకం కానీ ఏదైనా ఉంటే, పొట్టలో బాగోకపోయినా ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు ఈ వామన్నం గనక రాత్రులు మనం చేసుకొని తింటే, రాత్రులు కానీ ఎప్పుడైనా చేసుకొని తినచ్చు.
అన్ని పెట్టుకొని ఆయిల్ పోసుకుందామండి. రైస్కి సరిపడా ఆయిల్ పోసేసుకుందాము. ఆయిల్ పోసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇలా చిన్నులపాయలు మనం ఇలా మొత్తం కూడా పొట్టు ఒలుచుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు మనము ఎండుమిర్చి చేసుకుందాము. ఎండుమిర్చి, చిన్నులపాయలు వేగాలండి. గోల్డ్ షేడ్ వచ్చేదాకా వేగనిచ్చుకుందామండి. ఈ రెసిపీకి తాళింపు కానీ ఏమీ అవసరం లేదండి. మెయిన్ ఇంగ్రీడియంట్ వామే. దీనికి మనము మంచిగా వామ్ ఎంతైనా మంచిగా వేసుకోవచ్చు. కాకపోతే